ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని రహస్యంగా ఒకరు గమనిస్తున్నారు.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఇంటి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అసలు ఏ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారు, ఎటువంటి విషయాలు మిమ్మల్ని అతను గమనించవలసిన పరిస్థితులు అయితే ఈరోజు చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడినటువంటి మనసత్వం కలవారై ఉంటారు. వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు వీరి యొక్క బంధాలకు, అనుబంధాలకు ప్రధానమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ఇక మనం ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను చూసినట్లయితే అంతులేనటువంటి మీ యొక్క విశ్వాసము మరియు సులువుగా పని జరిగేటువంటి మీ యొక్క ప్రణాళికలు మీకు అయితే ఈరోజు అయితే రిలాక్స్ ఇవ్వడానికి చాలా సమయాన్ని అయితే మిగులుతున్నాయి. అదేవిధంగా అలంకారాలు, నగలపైన ఎక్కువ మదుపు అనేది చేయడం అనేది మీ యొక్క అభివృద్ధిని, లాభాలను అయితే తీసుకువస్తుంది. ఇతరుల యొక్క ధ్యాసను పెద్దగా కష్టపెట్టకుండానే ఆకర్షించడానికి అయితే ఈరోజు అయితే మీకు చాలా సరి అయిందని చెప్పవచ్చు. కలిసి గడిపినటువంటి ఆహ్లాదకరమైనటువంటి రోజులను గుర్తు చేసుకుంటూ మీ యొక్క రీఫ్రెష్ను కావడానికి ఇది చాలా మంచి టైం అని మీ యొక్క మనసుకి ఈరోజు తెలియనుంది. ఇక ఆఫీస్లో ఈ రోజున ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ యొక్క అంతర్గత శక్తియుక్తులకు ఈరోజు అయితే ఎంతగానో దోహదపడతాయి. ఇక అదేవిధంగా వ్యక్తిగత సమయము ఎంత ముఖ్యమో తెలుసుకోగలుగుతారు. ఈరోజు అయితే మీకు చాలా మీరు ఫ్రీగా ఉండడానికి సమయం అనేది దొరుకుతుంది. ఇక మీరు ఆడుకోవడానికి లేక జిమ్కు వెళ్ళగలుగుతారు. ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో ఒక స్పెషల్ అనేది చేయగలుగుతుంది. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక అసలు రేపు ఏం జరగబోతుంది, ఎటువంటి రహస్యాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఆ యొక్క వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితం నుండి ఎటువంటి ప్రభావితం అనేది మీకు కలగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే చాలా కాలం నుండి ఒక వ్యక్తి అయితే మీపై అసూయ, కుళ్ళు పెంచుకున్నారు. అంటే మిమ్మల్ని చూసి జలసీగా ఫీల్ అవుతూ వస్తున్నారు. మీ పైన చెడు దృష్టిని చూపిస్తున్నారు. ఈ యొక్క చెడు దృష్టి కారణంగా మీ లైఫ్లో దీనివల్ల మీరు అయితే చాలా సమస్యలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు అయితే ఇంకా తీవ్రంగా ఆ యొక్క మనిషి అనేది మిమ్మల్ని చాలా రహస్యంగా గమనిస్తున్నారు. ఎందుకంటే మీరు ఏదైనా ఒక చిన్న తప్పు చేసినా కానీ, లేదంటే ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసినా కానీ ఆ యొక్క చిన్న పొరపాటుని అంతా కూడా హైలైట్ చేసి నలుగురిలో మిమ్మల్ని అవమానపరచాలని అనేటువంటి ఆలోచనతో వారు ఈ విధంగా మిమ్మల్ని రహస్యంగా గమనిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు వ్యాపారం చేసే చోట కానీ, లేదంటే ఉద్యోగం చేసే చోట కానీ, లేదంటే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు కానీ ఇటువంటి వ్యక్తులు అయితే మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని అయితే రహస్యంగా గమనిస్తూ ఉంటారు. మీరు ఎటువంటి చిన్న అవకాశం ఇచ్చినా కానీ దాన్ని మీరు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని నలుగురిలో కూడా అవమానపరుస్తారు. కాబట్టి ఇటువంటి అంశాల పట్ల మీరు అయితే తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా ఇక వ్యాపారస్తులు చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో సానుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ప్రతి మంగళవారం నాడు, శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందివ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూలై ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.